ఎస్సీ సంక్షేమ హాస్టళ్లలో ఎన్నో ఏళ్లుగా పనిచేస్తున్న పార్ట్ టైం వర్కర్లకు టైం స్కేల్ ఇవ్వాలని తెలంగాణ నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షుడు ఏనుగుల బిక్షమయ్య కోరారు. దశాబ్దాలుగా పనిచేస్తున్న పార్ట్ టైం వర్కర్లను పర్మనెంట్ చేయాలని విజ్ఞప్తి చేశారు. తెలంగాణ నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం నల్గొండ జిల్లా కార్యాలయంలో సాంఘిక సంక్షేమ శాఖ సోషల్ వెల్ఫేర్ పార్ట్ టైం ఉద్యోగుల ఫోరం సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు ఏనుగుల బిక్షమయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అందరితో చర్చించి నాలుగవ తరగతి ఉద్యోగుల సంఘానికి అనుబంధంగా సాంఘిక సంక్షేమ శాఖ సోషల్ వెల్ఫేర్ పార్ట్ టైం ఉద్యోగుల ఫోరం నల్గొండ జిల్లా శాఖను ఏర్పాటు చేశారు. జిల్లా అధ్యక్షునిగా పల్లా ఆరోగ్యం, జిల్లా కార్యదర్శిగా మాతంగి రవికుమార్, కోశాధికారిగా దాసరి కృష్ణయ్య, గౌరవ సలహాదారునిగా జిల్లా రాజమల్లయ్య, ఉపాధ్యక్షులుగా జి యాదయ్య, జయమ్మ, సంయుక్త కార్యదర్శిగా పి సాయిలు, మహిళా కార్యదర్శిగా కె దుర్గమ్మ, ప్రచార కార్యదర్శిగా డి నరసింహ, కార్యాలయ కార్యదర్శిగా జి నరసింహ, కార్యవర్గ సభ్యులుగా M Nagamma, P Pentamma, G Saidulu, CH Bikshamaiah, CH ఆండాళ్లను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నాలుగవ తరగతి ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు బిక్షమయ్య మాట్లాడుతూ నూతనంగా ఏర్పడిన సంఘం పదవీకాలం 3 ఏళ్ల పాటు ఉంటుందని తెలిపారు. నల్గొండ జిల్లాలో ఎస్సీ సంక్షేమ హాస్టళ్లలో సుమారు 100 మంది వరకు పనిచేస్తున్నారని, వారికి కేవలం 10,400 రూపాయల వేతనం మాత్రమే చెల్లిస్తున్నారని, ప్రస్తుత కాలంలో 10,400 రూపాయలు కుటుంబాన్ని పోషించడానికి ఏ విధంగా సరిపోతాయని ప్రశ్నించారు. చాలీ చాలని వేతనంతో పార్ట్ టైం ఉద్యోగులు కుటుంబాలు గడవక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని, పార్ట్ టైం ఉద్యోగుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వారికి టైం స్కేల్ ఇచ్చేలా చొరవ చూపాలని కోరారు. చాలా హాస్టళ్లలో వర్కర్లు సరిపడినంత మంది లేక ఉన్నవారిపై పని భారం విపరీతంగా పెరిగిపోయిందని, దీంతో పార్ట్ టైం వర్కర్లు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పారు. సిబ్బంది కొరతను దృష్టిలో ఉంచుకొని విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా సిబ్బందిని నియమించాలని, ఒక్కో హాస్టల్లో కనీసం నలుగురు సిబ్బంది ఉండేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో తెలంగాణ నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం జిల్లా కార్యదర్శి మణికుమార్, కోశాధికారి సైదులు, గౌరవ సలహాదారు జిల్లా రాజమల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ గారు, ముఖ్యమంత్రి గారికి కానీ, సంబంధిత అధికారులకు కానీ, మా జిల్లా మంత్రివర్యులు వెంకటరెడ్డి గారికి ముఖ్యంగా మేము విన్నపం చేసేది ఏంటంటే, వీళ్ళందరినీ నాలుగవ తరగతి ఉద్యోగుల స్కేల్ ఇయ్యమని అంటున్నాం. మినిమం స్కేలు వీరందరికీ వర్తింపజేయాలని మేము గవర్నమెంట్ని మా సంఘం తరఫున మరొక్కసారి విన్నవించుకుంటున్నాం. ఇకపోతే డ్యూటీల విషయంలో కూడా అంత వర్కర్లు సరిపోలేరు కాబట్టి వీరందరిని వేరే డిపార్ట్మెంట్ మన ఒక హాస్టల్కు కనీసం ఒక నలుగురు చొప్పున స్ట్రెంత్ని బట్టి క్యాడర్ని తీసుకొని చేయించవలసిందిగా మేము అధికారులను కోరుచున్నాము. ఎందుకంటే హాస్టల్ దగ్గర పిల్లలు ఉన్న దగ్గర వర్కర్లు లేరు, రెగ్యులర్ వర్కర్లు తక్కువ ఉన్నారు కాబట్టి పార్ట్ టైం వర్కర్లు కానీ లేకపోతే అవుట్సోర్సింగ్ వాళ్ళు కానీ ఇట్లా వివిధ రకాలుగా ఉన్నారు. ఆ ఉన్నోళ్ళనైనా కానీ హాస్టల్కు కనీసం ఒక నలుగురు చొప్పునన్నా ఉండేటట్టుగా చూడాలని మేము మరొకసారి గవర్నమెంట్ను కోరుతున్నాము. అధికార కలెక్టర్ గారికి ముఖ్యంగా విన్నవించుకుంటున్నామని.
పార్ట్ టైం వర్కర్ సంఘం కార్యవర్గం సభ్యులము. ఇక్కడ నాలుగో తరగతి ఫోర్త్ క్లాస్ సంఘం బిల్డింగ్ కాడికి మేము సంఘం ఏర్పడడం జరిగింది. మేము గత ఈ రెండు నెలల నుంచి నాలుగో తరగతి ఉద్యోగ సంఘం అధ్యక్షులు బుచ్చయ్య గారి కాడికి మేము తిరగడం జరిగింది. మా సమస్యల గురించి విన్నవించుకుంటున్నాం. ఇన్నేళ్ళు 35 ఏళ్ళు పైబడి మేము పనిచేస్తున్నాం. మా ఏజ్ బార్ అవుతుంది కాబట్టి మాకు మీ సంఘం ద్వారా మాకు న్యాయం జరగాలని మేము అడగటం జరిగింది. అడిగితే దానికి మా సంఘం మొత్తం చెప్పి మా సమస్యలు మొత్తం విని ఒక నిర్ణయానికి వచ్చి మీరు అనుబంధంగా సంఘం పెట్టుకొని రాష్ట్ర లెవెల్ జిల్లా లెవెల్లో కూడా మీకు న్యాయం జరుగుతట్టు చేస్తాను హామీ కాబట్టి మాకు ధైర్యం వచ్చి మీ సంఘం అనుబంధంగా మేము ఒక సంఘం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పోతే మా యొక్క సమస్యలను మంచి క్షుణ్ణంగా మాకు సరిగా చెప్పరాదు కాబట్టి అనుభవం ఉన్నోళ్ళు పెద్ద మనుషులు మా ఆఫీసర్ల కాడికి ప్రతి మా విషయం ఏ విషయం వచ్చినా కానీ మా సమస్యలు చెప్పి మాకు న్యాయం జరుగుతట్టుగా చేయవలసిందని మేము కోరుకుంటూ, మరి ఇంకో విషయం అండి, మాకు మినిమం స్కేలు ఆ పర్మనెంట్ ఖాళీలు భర్తీ చేయాలి. మినిమం స్కేలు కనీసం టైం స్కేల్ అయినా మాకు వర్తింపజేయాలని మేము కోరడం జరుగుతుంది.